Hi guys, welcome back to my channel roosivlogs. ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను 2 డేస్ వ్లాగ్ని ఒక్కరోజు ఒక వీడియోలో నేను మీతో పోస్ట్ చేసుకుంటున్నాను. ఇదైతే ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే ఫస్ట్ అయితే ఇక్కడే పడుకుంటున్నాం, ఎందుకంటే చలి, అందుకే ఫస్ట్ ఫ్లోర్లో పడుకోవట్లేదు. సో మా బెడ్రూమ్ వదిలేసి ఈ బెడ్రూమ్లోకి వచ్చేసామన్నమాట. సో ఇక్కడైతే వెచ్చగా ఉంటుంది, చలి బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది అనేసి ఇక్కడ పడుకుంటున్నాం. సో ఫస్ట్ అయితే బెడ్షీట్స్, నార్మల్గా అయితే నేనేం బెడ్షీట్స్ రెడీ చేయను, పిల్లాడు లేట్గా లేస్తాడు కాబట్టి తిన్నాక వాడు లేచాక చేస్తాము. కానీ ఈరోజు అందరం ఒకేసారి లేచాం కాబట్టి బెడ్షీట్స్ సర్దుతున్నాను అంతే. మార్నింగ్ లేచి ఫస్ట్ అయితే పాలు రెడీగా ఉంటాయి, నేను లేచేసరికి పాలు రెడీగా ఉంటాయి, కాఫీ తాగేస్తాము. మంచి కాఫీ తాగిన తర్వాత ఇలా నేను దోశ బ్యాటర్ రెడీ చేసుకున్నాను మార్నింగ్ దోశలు వేసుకోవడానికి. సో ఈ పల్లెటూరులో ఏంటంటే ఫ్రీ వాటర్, మనం చాలా వరకు అందరూ కొనుక్కొని క్యాన్స్ వాటర్ యూజ్ చేస్తారు. బట్ మోస్ట్ ఆఫ్ మా పల్లెల్లో అందరూ ఈ బోర్వెల్ వాటర్ యూజ్ చేస్తారు తాగడానికి. సో రెండు బిందెలు నీళ్ళు తెచ్చేసాను. తెచ్చిన తర్వాత మార్నింగ్ కొంచెం అలా పైకి వెళ్ళి ఆ సన్సెట్, ఆ పిచ్చుకల సౌండ్, ఆ గువ్వల సౌండ్ అన్ని వింటే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అందుకే పైకి వెళ్ళేసి చూస్తున్నాను అనమాట. అలాగే మీకు కూడా క్లిప్ యాడ్ చేశాను. అండ్ మందారం వచ్చింది, ఎంత బాగుంటుంది కదా. ఎవ్రీడే ఒక మందారం వస్తుంది. కిందేమో వైట్ ఫ్లవర్స్ వస్తాయి, పైనేమో ఇలా ఆరెంజ్ అండ్ రెడ్ మిక్స్ ఉందన్నమాట. ఇది
పైకి వచ్చి కొంచెం టైం స్పెండ్ చేసిన తర్వాత మేము రెడీ చేసి టిఫిన్ చేసి రెడీ చేసి మదనపల్లికి వెళ్తున్నాం. ఫ్యామిలీ మొత్తం దొందు దొందే వెళ్తున్నాము. ఒక చిన్న అవసరం ఉంది, ఆల్రెడీ ఫెస్టివల్స్ ఉన్నాయి, అవసరం ఏం లేదండి, ఫెస్టివల్స్ ఉన్నాయి కదా. లైక్ వరమహాలక్ష్మి కూడా చేయలేదు. వరమహాలక్ష్మి ముందు రోజు దానికి ముందు 2 డేస్ ముందు అనమాట ఈ వీడియో. సో ఫ్యామిలీ మొత్తము షాపింగ్ వెళ్తున్నాము, ముగ్గురం వెళ్తున్నాం అనమాట.
సింపుల్గా
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకున్న వెంటనే స్టార్ట్ చేసాము. 10, 10:30 ఆ టైం అవుతుంది. సో ఆ టైంలో అయితే వెళ్తున్నాం. బై గాడ్ గ్రేస్ ఇక్కడ మొన్న వేశారు, లేదంటే దిబ్బార్ ఏంటంటే మన్ను, నీళ్ళు, చెత్త అంతా అందులోనే ఉండేది, గుంతలు పడిపోయేవి. అసలు వెళ్ళడం రావడం చాలా కష్టం మా ఊరికి. ఇప్పటికీ ఇలాంటి రోడ్లు ఉన్నాయి మాకి. కానీ అటు నుంచి బయటపడ్డాము, కొంచెం మన్ను వేశారు కాబట్టి కొంచెం బెటర్గా ఈజీగా రాగలిగాము. అసలు వర్షాకాలం వస్తే మా ఊరి వీధులు అస్సలు అంటే అస్సలు రాలేము. తన ఫ్రెండ్స్ని మీట్ అవుతున్నాడు, మమ్మీ నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ అనేసి హాయ్ చెప్తున్నాడు అనమాట. ఇక్కడ చదువుకుంటాను అనేసి చెప్పాడు. అండ్ ఈ మీకు ఒకటి తెలుసా, ఇమ్మిడి జ్యువెలర్స్ ఒకసారి చాలా రోజుల నుంచి అనుకున్నా ఒకసారి విజిట్ చేయాలి విజిట్ చేయాలి అనేసి. ఫైనల్గా ఏ రోజు అయితే కుదిరింది నాకు. వచ్చాను. సిల్వర్లో నల్ల పూసలు ఏమైనా ఉన్నాయేమో బాగుంటాయేమో చూద్దాం అనేసి. దరిద్రంగా ఉన్నాయి అసలు. ఎవరన్నా ఇమ్మిడిలో నమ్ముతారు అంటే నమ్మి వెళ్ళండి, నాకైతే అస్సలు నచ్చలేదు. చెప్పాలంటే నార్మల్గా మనం బయటకు తీసుకుంటాం కదా 1 గ్రామ్ గోల్డ్, అవే బెటర్ అనిపిస్తాయి, చాలా బాగుంటాయి. వీటికన్నా వీటితో పోల్చుకుంటే అస్సలు కాస్ట్ టూ మచ్ ఉన్నది. అండ్ వాటికి తగిన వర్త్ ఉందా అంటే లేదు. 4000 ఏమో చెప్పారు, 4,000 to 5,000 చెప్పారు. Dollar separate and chain separate. And chain ఒక 2500, డాలర్ ఒక 2000 అలా ఉంది. 4500, 4,000 to 5000లో వస్తుంది, కానీ వర్తే లేదు. బయట 500 1000 చేయలేదు నేను షాపింగ్
అవ్వలేదు, వేరే ఏం షూట్.
కొన్నామంటే చాలా మంచిగా వస్తది.
చేసింది. సో నెక్స్ట్ డే ఏంటంటే ఆ రోజు సేమ్ డేనే ఈవినింగ్ నైట్ అయిపోయింది మేము రావడానికి. మా ఆడబిడ్డ ఇంటికి వచ్చాము. ఎందుకు వచ్చామంటే పూజ చేస్తున్నాము ఇక్కడ నియర్ అభిషేకానికి ఇచ్చామన్నమాట. సో అక్కడ పూజ చేయడానికి ఇక్కడైతే నియర్ లొకేషన్ వీళ్ళింటి దగ్గర నుంచి వెళ్ళొచ్చు అనేసి ఇక్కడికి వచ్చేసాము. అండ్ నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడికి వస్తే మాత్రము నేను మా పుట్టినింటికి వచ్చిన దానికన్నా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నాకు వీళ్ళ ఇల్లు అంటే చాలా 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 ఇష్టం. ఏంటంటే మంచి నాకు నచ్చిన పాట ఏంటంటే ఇక్కడ ముందు స్పేస్ ఎక్కువ ఉంటుంది, ఇంటికన్నా ముందర స్పేస్ ఓపెన్ స్పేస్ ఎక్కువ ఉంటుంది. ఓపెన్ అంటే ఓపెన్ కాదు, జస్ట్ బాల్కనీలా పార్కింగ్ ఏరియా పెట్టుకున్నారు, కానీ పార్కింగ్ ఏరియా మొత్తం ఓపెన్గా ఉంటుంది.
పార్క్
సో నాకు అది చాలా నచ్చుతుంది. ఓపెన్ స్పేస్ ఉంటుంది కదా ఇంటి ముందు కూర్చోగానే, సో చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. అండ్ చుట్టూ మా అత్త నాకు యాక్చువల్లీ పెద్దమ్మ, నేను అత్త అంటాను, వచ్చినప్పటి నుంచి అలానే అలవాటైపోయింది. తనైతే చాలా వరకు చెట్లని ఎన్ని మొక్కలు కావాలి అన్ని మొక్కలు పెట్టేశారు. సో ఎర్లీ మార్నింగ్ 4కి లేచి ప్రసాదాలు చేసి పూజ కోసం పువ్వులు కోసుకుంటున్నాము. సో చూసారా, అండ్ తెల్లారిపోయింది. నేను 4కి లేచి ప్రసాదాలు చేసి బాబుని రెడీ చేసుకొని, బాబు మరి ఘోరంగా ఏడ్చాడు. ఎందుకు ఇంత ఇంత అతి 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 అంటారు అందరూ, బట్ నాకేం అతి అనిపించదు నా కొడుకు. సో హ్యాపీగానే చూసుకోగలుగుతాడు, వాడైతే వింటాడు మా మాట. సో ఇలా పొద్దుయిపోయింది. చూసారు కదా, ఇంట్లో నుంచి రాగానే ఇలా సన్ రైజ్ చూడొచ్చు. చుట్టుపక్కల చాలా వరకు సౌండ్స్ వస్తూ ఉంటాయి. చాలా పీస్గా చాలా బాగుంటుంది వాళ్ళ ఇల్లు అయితే. అంటే చుట్టూ పొలాలు ఉంటాయి, చాలా చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టము. ఈ శారీ అయితే మా అవ్వదో మా అత్తదో అనుకుంటా, నాకు కరెక్ట్గా తెలియదు. నేను బ్లౌజ్ తీసుకొనేసి నేను మదనపల్లి నుంచి ఇంటికి రావడానికి 7 o'clock అయిపోయింది. అప్పటికే మా అత్త మా మామ తిడుతూ ఉన్నారు, ఏం చేస్తున్నారు ఇంతవరకు ఇంకా రాకుండా, పిల్లాడు ఉన్నాడు, వర్షం వచ్చేలా ఉంది అని అందరూ అరుస్తున్నారు. సో ఆ గ్యాప్లోనే మేము వస్తున్నాం వస్తున్నామని చెప్పి లేటుగా వచ్చాము. సో కాబట్టి నాకు ఏదో బ్లౌజ్తో పైన ఏదో సారీ ఉంటుందో ఆ సారీ బ్లౌజ్ ఏదో దొరికిందో సెట్ అయింది అనేసేసుకొని తీసుకొచ్చేసాను అనమాట. ఎన్ని ముగ్గులు వేస్తామండి బాబు, చుట్టూ ముగ్గులు వేయాలి, అందుకే సింపుల్గా వేసేస్తున్నాను, టైం అయిపోతుంది పూజకి అనేసి. పూజ అయితే స్టార్ట్ అయింది 7 o'clockకి. అభిషేకం చేస్తున్నాను. పూజ క్లిప్స్ నేను ఏవి షేర్ చేసుకోవట్లేదు. జస్ట్ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నేను టెంపుల్ కూడా షేర్ చేసుకున్నాను. ఎంత బాగా అనిపించిందో నాకైతే లొకేషన్. ఇక్కడ ఎందుకో నాకు తెలీదు, మా చెన్నమరి అంటే మా ఊరంతా నచ్చదు నాకు. పల్లెటూరు ఎన్విరాన్మెంట్ నాకు అంతా నచ్చదు.
ఎవరిది? నీకు తెలిసిన వాళ్ళేనా?
సరౌండింగ్స్ మా ఇక్కడ బయట వస్తే మాత్రం మా అత్త వాళ్ళ ఇంట్లో చాలా బాగున్నాయి. ఇక్కడ జామకాయలు ఉంటే చిలుకలు కొరుకుతున్నాయి, ఎంత బాగుంటాయి చిలుకలు కొరికిన కాయలు అయితే చాలా బాగుండేవి. ఇప్పుడైతే తినట్లేదు, కానీ ముందు మేము చిలుకలు కొరికిన కాయల కోసం వెయిట్ చేసేవాళ్ళం, పడి చచ్చేవాళ్ళం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు.
ఎన్విరాన్మెంట్‌లో ఒక 15 డేస్ హ్యాపీగా గడిచిపోయాయి నాకైతే. ఈ 2 days 1 day by day ఎలా గడిచాయో నాకు అర్థం కాలేదు.
so start అయిపోయాము. అప్పుడప్పుడే సూర్యుడు అలా బయట వస్తున్నాడు, మేఘాలు, సూర్యుడు ఎంత బాగున్నది కదా.
సో ఆ టెంపుల్ ఉన్న ఊరికి కూడా
వచ్చేసాము. ఇక్కడ కూడా అందరూ నాకు తెలిసి చాలా వరకు రిలేటివ్స్. ఇది మా ఆడబిడ్డ ముందున్న వాళ్ళు ఊరనమాట ఇది. వాళ్ళ ఇంటి దగ్గర ఈ టెంపుల్ ఇవన్నీ కనిపిస్తున్నవన్నీ వాళ్ళ ఇండ్లు. ఆ ఇంటి దగ్గరే ఈ టెంపుల్ ఉంటుంది. చాలా ఈ మధ్య కాలంలోనే ప్రతిష్టాపన చేశారు. చేసి చాలా బాగా డెవలప్ చేశారు టెంపుల్. చాలా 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 బాగుంటుంది. అండ్ చాలా ఫుల్ గాడ్ అనమాట.
పవర్‌ఫుల్.
సో నేను పేరు చెప్తే అందరికీ తెలిసిపోద్ది. అందుకే పేరు చెప్పట్లేదు. ఎందుకంటే మా అత్త స్ట్రిక్ట్‌గా చెప్పింది షేర్ చేయకూడదు అనేసి. అందుకే నేను పూజ చేసిన వీడియోస్ కూడా నేను తీసుకున్నా కూడా నేను షేర్ చేసుకోవట్లేదు. సో, టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ చాలా బాగుంది. చాలా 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 అంటే చాలా బాగుంది. ఎవరికైనా పీస్ ఆఫ్ మైండ్ కావాలంటే టెంపుల్‌కొస్తే దానికి మించిన పీస్ ఇంకెక్కడ దొరకదు. అంత మంచిగా ఉంటది. సో, నేను, పిల్లాడు, శివ ముగ్గురం పూజలో చేసి ప్రశాంతంగా ప్రసాదం తిని ఇంటికి వెళ్ళాము. ఇంత మంచి లొకేషన్, ఇంత మంచి క్లిప్స్ ఎంత బాగున్నాయి కదా! ఇలా పక్షులు వెళ్తున్నాయి. ఆకాశం చూసారా? బ్లూ ఉంది. ప్లస్ తర్వాత అక్కడక్కడ తెల్లగా మేఘాలు, టెంపుల్, మార్నింగే మార్నింగ్ వైబ్స్, పూజ వైబ్స్ ఎలా ఉందంటే ఆ వ్యూస్, ఆ క్లిప్స్ నాకు అలానే మైండ్‌లో ఉండిపోయాయి. అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఆ నెక్స్ట్ డేనే వినాయక చవితి. సో, వినాయక చవితి రోజు నేను ఏది క్లిప్స్ తీయలేదు. వీడియో కూడా షూట్ చేయలేదు. చాలా వరకు నేను వీడియోస్ షూట్ చేయలేదు. మోస్ట్ ఆఫ్ చాలా తక్కువే వీడియోస్ నేను షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటాను. ఇది ఒక మెమరీ లాగా. మా హస్బెండ్ నేను అసలు చెప్పలేదు. చెప్పాలంటే మా ఆయనకి అవ్వండి ప్లీజ్ అండి ఒక వీడియో తీయండి నేను రిక్వెస్ట్ చేసుకోవాలి. కానీ తను ఎందుకో తెలియదు నాకు, నేను చెప్పకుండానే కెమెరా తీసుకొచ్చి మొబైల్ తీసుకొచ్చి ముందర పెట్టేశారు. చాలా సింపుల్గా మా గణపయ్య ఉన్నాడు కదా, ఈసారి బొజ్జ గణపయ్యని తీసుకొచ్చేసాను. ఈ చిన్న క్లిప్స్ నేను అంటే షార్ట్స్ పెట్టాను. షార్ట్స్ మంచిగా వ్యూస్ వచ్చాయి. మరి ఈ లెంత్ వీడియోకి వ్యూస్ వస్తాయో లేదో చూద్దాము. మీకు ఈ వీడియో ఫుల్గా చూసినట్లయితే, నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నారా?